హాయ్ ఫ్రెండ్స్, తెలుగులో అరబిక్ నేర్చుకుందాం. ఈ వీడియోలో కొన్ని మర్యాదకు పూర్వక పదాలు అరబిక్లో ఎలా వివరిస్తారో చూద్దాం. మీరు అందరూ బాగున్నారని కోరుకుంటున్నాను. నేను బాగున్నాను. మొదటగా సలాం, నమస్తే. ఇది చిన్నవాళ్ళతో, తోటి స్నేహితులతో చాలా నార్మల్గా ప పలకరించేది. తిరిగి పెద్దవాళ్ళతో లేదా మన యజమానులతో అట్లా సలాం అలేకుం అని అంటారు, అంటే నమస్కారం. దానికి తిరిగి ప్రతి నమస్కారంగా వాళ్ళకు సలాం అంటారు. కేఫాలిక్ లేదా స్లోనిక్ అంటే ఎలా ఉన్నావు. అహ్మద్ దానికి తిరిగి అహ్మదుల్లా జేన్ అంటే దేవుడి వల్ల లేదా దేవుడి దయ వల్ల నేను బాగున్నాను అని అర్థం. సబాల్ కేర్ అంటే శుభోదయం, గుడ్ మార్నింగ్ అని. సబా అల్నూర్ అంటే వెరీ వెరీ గుడ్ మార్నింగ్. మసా అల్ కేర్ అంటే గుడ్ బా గుడ్ ఆఫ్టర్నూన్. మసా అల్నూర్ అంటే వెరీ వెరీ గుడ్ ఆఫ్టర్నూన్. మర్హబా అంటే హలో, నమస్తే. మర్హబత్తైన్ అంటే తిరిగి హలో చెప్పడం. శుక్రాన్ అంటే ధన్యవాదాలు లేదా thank you అంటారు. శుక్రాన్ జాజిలన్ అంటే చాలా ధన్యవాదాలు. శుక్రాన్ నెఫ్ష షైలక్ అంటే thank you, same to you అని. అఫాన్ అంటే welcome. Thank you friends, be happy and be always. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే please support me and subscribe my channel, like and share, comment. Thank you.